Hi hello everyone, welcome to my channel. ఇవాళ రెసిపీ వచ్చి లడ్డు, ravaladdu అనమాట. మన ఇంట్లో ఇప్పుడు వినాయక చవితి అయింది కదా, సో కొబ్బరి ఉంది. ఆ కొబ్బరిని ఏం చేయాలా అని అనుకుంటే ravaladdu సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. త్రీ ఇంగ్రీడియంట్స్తో చాలా ఫాస్ట్గా సింపుల్గా అయిపోతుంది అనమాట. సో అది ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద పాన్ పెట్టి గీ వేసి అది కొంచెం బాగా మరిగాక అప్పుడు మనం మనం కోరుకున్న కొబ్బరి ఒక వేసుకుని దాన్ని బాగా వేయించుకోవాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుని దాన్ని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే పాన్లో నెయ్యి వేసి వేడి వేడెక్కాక అందులో ఒక గ్లాసు sooji karachi ఒక వేసుకుని దాన్ని కూడా లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేసుకోవాలి. మనం ఏదైతే గ్లాస్ క్వాంటిటీ కప్ క్వాంటిటీ వేసుకుంటామో అదే క్వాంటిటీతో కొబ్బరి కూడా వేసుకుంటాం. ముందుగా వేయించుకున్నాం కదా, ఆ కొబ్బరి కూడా తీసుకుంటాం. వేసుకుని పొయ్యి కట్టేయాలి. స్టవ్ ఆఫ్ చేసాక మనం అదే క్వాంటిటీతో షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఆ మూడు కలుపుకుని ఒక టూ మినిట్స్ పక్కన పెట్టేయాలి. పక్కన పెట్టుకున్నాక మనం వేరే పొయ్యి మీద గిన్నెలో పాలు వేసుకుని అది బాగా మరగనివ్వాలి. ఆ పాలు మరిగాక మనం ముందుగా ఏదైతే గ్లాస్ అయితే క్వాంటిటీ తీసుకున్నామో క్వాంటిటీస్ అందులో హాఫ్ గ్లాస్ పాలు వేసుకుని కలుపుకోవాలి. మనకి ఇందులో కావాలంటే ఇంకా బాదం జీడిపప్పు కూడా రోస్ట్ చేసుకుని పౌడర్ కూడా వేసుకోవచ్చు. అలా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అది కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ పాలు వేసుకున్నారు కదా, ఈ దీన్ని చల్లారేంత వరకు పక్కన పెట్టుకుని మనం చల్లారాక అలా బాల్స్ చేసేసుకోవడమే. అంతే, ఎంతో ఈజీ అయినా టేస్టీ అయినా సింపుల్గా చేసేసుకునే స్వీట్ రెసిపీ ravaladdu రెడీ అనమాట. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కావాలంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. And thank you so much. Bye.